నా జీవితం ఒక చదరంగం. నా జీవితంలో ఇప్పటివరకు అందరూ వచ్చి వెళ్లిపోయిన వాళ్లే తప్ప ఉండిపోయిన వాళ్ళు ఎవరూ లేరని బాధపడుతున్నారు ఆమె. నాతో పాటు ఉన్న వాళ్ళని కూడా నేను బాధ పెట్టాను అని ఆవిడ బాధపడుతున్నారు. నా జీవితానికి ఒక దారి చూపించండి అని అడుగుతున్నారు.
నాకు చిన్నప్పుడే మదర్ ఫాదర్ చనిపోయారు. సూసైడ్ చేసుకున్నారు మేడం ఇద్దరు కూడా. అతని ఇన్వాల్వ్మెంట్ కన్నా నా ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండేది.
ఓ, నిన్నే యాక్టివ్ పార్ట్ తీసుకోమని చెప్పేవాడు.
నేను మోటివేషన్ చేయడం అంతా నాదే ఉండేది. నువ్వు ఇట్లా కంటిన్యూ అయితే కాదు, నాకు హ్యాండ్స్ పెయిన్ అవుతున్నాయి, నాకు అట్లా ఇష్టం కూడా లేదు. అంటే నాకు ఇట్లనే ఇష్టం, ఉంటే ఉండు, లేదంటే లేదు, లేదంటే మొత్తానికి దూరంగా ఉండు అని అన్నాడు. అప్పుడు గొడవ అయినప్పుడు చెప్పేస్తాను మేడం, మా హస్బెండ్ ఇది అని చెప్పేసి.
ఏమని చెప్పావు? ఏది మీ హస్బెండ్ ఏంది
అంటే అతను కలవడు, నేనే కలుస్తాను అని అట్లా చెప్పాను.
నా తప్పని జనాలు మాట్లాడతారు, ఎందుకంటే మన ఇద్దరం ఫిజికల్ గా కలవట్లేదు కాబట్టి నువ్వు ఊరంతా అది చెప్పి నా పరువు తీస్తావు, నేను మగాని కాదంటావు అనేది ఆయన భయం. సరే, ఫోన్ చేశాడు, మాట్లాడాడు, ఓదార్చాడు, పెళ్లి చేసుకుంటానన్నాడు. నువ్వేమన్నావు?
ఫిజికల్గా ఉందమ్మా నీకు అతనికి ఫ్రెండ్కి?
ఉంది.
ఏంటి ఫస్ట్ నుంచి నీ మీద కన్నుందా అబ్బాయికి?
7 years నుంచి ఇంకా కంటిన్యూ అయింది. మా హస్బెండ్ కూడా తెలిసిపోయింది అప్పుడే స్టార్టింగ్.
7 years? 7 years continue అయిపోయారమ్మా.
అతను చనిపోతా అన్నాడు సార్.
మరి నువ్వే చచ్చిపోవటానికి రెడీ అయ్యావు కదా ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని, అతను చనిపోతే ఎందుకు నీకు లెక్క?
ఇప్పుడు ఆయన తప్పు ఎలా అవుతుంది? నువ్వు కదా తప్పు చేసిన దానివి.
ఇంట్లో వాళ్ళందరికీ కూడా తెలుసా విషయం, మీ ఆయన కాకుండా?
బస్సు మొత్తం తెలుసు మేడం, అంతా మా హస్బెండ్ చెప్పారు.
మీ అత్తమ్మలు ఏమంటున్నారో చెప్పు.
మా అత్తమ్మ వాళ్ళు ఇప్పుడు వద్దంటున్నారు, అంతా తెలిసిపోయింది, ఇప్పుడు ఇప్పుడు అతను ఇంటి పేరుతో సహా చెప్తున్నారు మేడం.
పరువు పోయింది. మరి నీ కొడుకే కదా.
ఇప్పుడు నాకు ఎక్కడ సపోర్ట్ లేదు. చెల్లె కూడా సపోర్ట్ ఇవ్వమంటే మాట్లాడింది అతనితో. మాట్లాడితే ఇప్పుడు నేను ఏం చేయలేను, మీ అక్క నోటితోని మీ అక్క చేసుకుంది.
ఈ మహాసముద్రంలో మీ చెల్లి మాత్రంలే అమ్మా.
మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా? మీకేం కావాలి?
నాకు ఏం తోస్తలేదు మేడం, చనిపోయే డిసిషన్లు ఉన్నాను, ఇద్దరు ఆడపిల్లలు, నాకేం అర్థం అవ్వట్లేదు.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే.
ప్లీజ్ కూర్చోండి. కూర్చోండి మేడం. రండి.
మేడం నాది హైదరాబాదు.
ఓకే.
నాకు చిన్నప్పుడే మదర్ ఫాదర్ చనిపోయారు మేడం.
ఓకే.
మా పిన్ని పెద్ద చేసి మాకు పెళ్ళిళ్ళు చేసింది మేడం. తర్వాత మా హస్బెండ్తోని మేము 6 మంత్స్ సరిగ్గా లేము.
మేడం, మీ పిన్ని మిమ్మల్ని పోషించడానికి కారణం ఏంటి? పిన్ని అంటే ఎవరు?
పిన్ని అంటే మా మదర్, సో ఓన్ మదర్ వాళ్ళ సిస్టర్.
ఓకే.
తనకి మా మదర్కి పిల్లలు కాకపోతే మా ఫాదర్ చేసుకున్నారు.
ఓకే. మీకు స్టెప్ మదరు ఆవిడే, సొంత పిన్ని కూడా ఆవిడే, అమ్మ వాళ్ళ చెల్లి కూడా ఆవిడే. అంటే మీ అమ్మగారిని చేసుకున్నాక ఆవిడ చేసుకున్నారా లేకపోతే
మా అమ్మగారు చేసుకున్న తర్వాత తనని చేసుకున్నారు.
ఆవిడ చేసుకున్నారా? అంటే పిల్లలు పుట్టట్లేదని ఆవిడ చేసుకున్నారా?
అమ్మని చేసుకు మేము తర్వాత తనకి ఇద్దరు అన్నయ్యలు పుట్టిన తర్వాత మేము పుట్టాము.
తర్వాత మీరు పుట్టారా? మీరు పుట్టారు. సో మీ చిన్న వయసులోనే మీ అమ్మా నాన్న చనిపోయారా?
చిన్న వయసులోనే చనిపోయారు. సూసైడ్ చేసుకున్నారు మేడం ఇద్దరు కూడా.
ఎందుకు? ఎందుకు? మీ నాన్నగారికి అయితే ప్రాబ్లం లేదు, ఒక పెద్ద భార్య ఉంది, చిన్న భార్య ఉంది. అదృష్టం ఏంటంటే వీళ్ళిద్దరు అక్కా చెల్లెళ్ళు, ఇద్దరు కలిసే కుటుంబం అంతా ఉంది. ఆయన ఎందుకు సూసైడ్ చేసుకున్నారు?
మా స్టెప్ మదర్ కంప్లైంట్ ఇచ్చినందుకు జైలు నుంచి వచ్చి సూసైడ్ అటెంప్ట్ చేశారు.
అవమానం ఫీల్ అయి చనిపోయాడా?
ఎవరమ్మా, నాన్నగారా?
మా నాన్నగారు.
అమ్మ ఎందుకు సూసైడ్ చేసుకుంది?
మా ఫాదర్ చనిపోయారని పిచ్చి మెంటల్ కండిషన్లో చనిపోయారు.
డిప్రెషన్లో వెళ్ళి అమ్మ సూసైడ్ చేసుకుంది.
సూసైడ్ చేసుకుని కిరోసిన్ పోసుకొని
ఇద్దరికి ఎంత గ్యాప్లో సూసైడ్ చేసుకున్నారు?
1 ఇయర్లో.
1 ఇయర్ గ్యాప్లోనే. 1 ఇయర్ గ్యాప్లోనే అమ్మ నాన్న ఇద్దరు సూసైడ్ చేసుకుని చనిపోయారు.
అమ్మ నాన్న సూసైడ్ చేసుకొని.
పిన్ని ఎందుకు కంప్లైంట్ ఇచ్చింది? వీళ్ళ మీరంతా ఒకే కుటుంబం కదా.
వీళ్ళు ఇద్దరు కాకుండా వేరే పర్సన్తో ఉన్నారని.
ఓహో, ఈయన ఆల్రెడీ ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళని మోసం చేయగా ఇంకో దుకాణం తగులుకున్నాడని ఆవిడ కోపంతో ఆవిడ కంప్లైంట్ ఇచ్చింది. మీ అమ్మ ఇవ్వలేదా?
మా మదర్ ఇవ్వలేదు.
మీ అమ్మకి పిచ్చి, విపరీతమైన ప్రేమ ఆయన అంటే.
విపరీతం.
ఇప్పుడు ఆయన లేకపోతే కూడా ఆవిడ సూసైడ్ చేసుకునే అంత ప్రేమ, ఆయన ఎన్ని తప్పులు చేసినా కూడా. అంతేగాని ఇద్దరు పిల్లలు ఏమవుతారని లేదు. మీ నాన్న చేసిన తప్పేంటో తెలుసా? మీ అమ్మగారికి పిల్లలు పుట్టలేదని ఆవిడ చెల్లెల్ని అంటే మీ పిన్నిని తగులుకొని ఆవిడ పెళ్లి చేసుకున్నాడు. అర్థమవుతుందా? అలాంటి వ్యక్తిని మీ అమ్మ క్షమించటమే కాకుండా ఆయన చనిపోయాడని చనిపోయింది ఆవిడ.
ఏది అప్పటి వరకు పిల్లలు లేరు అని బాధపడినటువంటి అమ్మాయి ఈరోజు ఇద్దరు ఆడపిల్లల్ని పెట్టుకుని ఆవిడ సూసైడ్
లేరు అన్న బాధ పెట్టిన వ్యక్తి సూసైడ్ అంటే ఇద్దరు పిల్లల కంటే అనుమానం ఏంటి, ఆఫ్టర్ ఆల్ అని చూసిన భర్త ఆవిడకి ఇంపార్టెంట్ అయ్యాడు. ఇక పిన్ని, అరే బాబు నన్ను చేసుకున్నావు మళ్ళీ ఇంకొక దాంతో హడావుడి పడతావా, ఇలాంటి వాడిని వదిలేదు లేదని ఆవిడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. సో అందువల్ల ధైర్యంగా కనీసం ఈయన్ని ఎక్కడన్నా కంట్రోల్ చేయాలి అని పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చింది. అది పెద్ద అవమానంగా ఫీల్ అయ్యి ఈయన సూసైడ్ చేసుకున్నారా? అరే అరే అరే.
పిన్ని <clears throat> అమ్మాయి అని పిలుస్తావు అమ్మ పిన్ని?
బాగా చూసుకుంటుందమ్మా మిమ్మల్ని?
ఆ! చిన్నప్పటి నుంచి
బాగా చూసుకుంటుంది.
నలుగురిని, అన్నయ్యని ఒకలాగా, నిన్ను చెల్లిని ఒకలాగా.
ఆ! చిన్నప్పటి నుంచి మంచిగా చూసుకున్నది. అంటే గవర్నమెంట్ స్కూల్లోనే చదివాము.
ఓకే. నలుగురు పిల్లలు అంటే ఇంకా ఆవిడ వచ్చే శాలరీతో పాపం ఆవిడ మాత్రం ఏం చేయగలదు కానీ.
చెల్లె మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర పెరిగింది చిన్న.
చెల్లికి కూడా పెళ్లి చేసిందమ్మా అమ్మ? అమ్మాయి చేసిందా?
ఏం చదువుకున్నారు మేడం మీరు?
ఆ?
ఏం చదువుకున్నారు?
నేను ఎంబీఏ.
మీ సిస్టర్?
మా సిస్టర్ డిగ్రీ చేస్తుంది.
డిగ్రీ చేసింది. సో పెళ్ళిళ్ళు అయినాయి. మ్యారేజ్ అయినాక నీకు ప్రాబ్లం కొంత స్టార్ట్ అయింది.
You are not working అమ్మా?
ఇప్పుడు నేను వర్కింగ్ చేయట్లేదు.
మీ వారు?
ఆయన మార్కెటింగ్ మేనేజర్గా.
Arranged marriage?
Arrange marriage.
పెళ్ళి 10 years అయింది.
10 years అవుతుంది.
మార్కెటింగ్ జాబ్ అంటే ఎక్కువ తిరుగుడు ఉంటుందేమో కదా?
తిరుగుడు.
అంటే అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్తాడా?
వెళ్తాడు అప్పుడప్పుడు.
అదేమన్నా మీ భార్య భర్తలకి 6 నెలల పాటు పిల్లలు లేకపోవటానికి కారణమా?
ఏమో సార్, అప్పుడైతే లేట్ నైట్స్ వచ్చేవాడు.
సరే చెప్పమ్మా, పెళ్ళి అయిన తర్వాత ఏం జరిగిందో చెప్పు. Arranged marriage?
Arrange marriage అయితే 6 months కలవలేదు మేడం. 6 months after.
అంటే ఫస్ట్ నైట్లు కూడా జరగలేదా మీకు అంటే?
జరిగింది.
మరి అప్పుడు పెద్దవాళ్ళకి చెప్తారు కదా మీరు.
అతను
చెప్పొద్దు అన్నాడా? ఓకే అమ్మా.
చెప్పొద్దని కవర్ చేశాడు.
ఎన్ని రోజులు చెప్పకుండా ఉండి ఎప్పుడు చెప్పావమ్మా?
6 months after చెప్పాను. మా మమ్మీ ఇన్వాల్వ్ అయిన తర్వాత చెప్పాను.
ఎలా తెలిసింది? బయటకి ఎట్లా వచ్చింది విషయం?
మా అత్తమ్మ వాళ్ళ ఇంకా పిల్లలు అవ్వట్లేదు చాలా, ఇతను
6 months పిల్లలు పుట్టలేదని మీ అత్తగారు హడావుడి చేశారు.
ప్రెగ్నెంట్ రావట్లేదని అని అన్నది.
అని మీ పిన్నికి చెప్పిందా? మీ పిన్ని అడిగితే అప్పుడు నువ్వు చెప్పావా ఇతను కలవట్లేదు అని? ఓకే.
కలవట్లేదు అని చెప్పాము. అయితే మా మదర్ కూడా చెప్పలేదు ఇండైరెక్ట్ గా. మా మదర్ వాళ్ళ అదే ఫ్రెండ్ ఇన్వాల్వ్ అయ్యారు. మాకు పెద్దగా పెళ్లి పెద్దగా నిల్చున్నారు. వాళ్ళకి చెప్పాను.
చెప్పారు.
చెప్తే వాళ్ళు మా మదర్ వాళ్ళకి చెప్తే మా మదర్ వచ్చి మాట్లాడింది ఇట్లా అంట.
మా అమ్మాయిని ఎందుకు అంటారు, మీ అబ్బాయి ఎలా అంట దగ్గరికి రావట్లేదంట. ఓకే.
అయితే వాళ్ళ మదర్ మాట్లాడింది. ఆ రోజు వచ్చారు.
ఓ, అప్పటి నుంచి ఏదైతే మీడియేషన్ జరిగిందో అప్పటి నుంచి కొంచెం దగ్గరికి రావడం స్టార్ట్ అయింది.
అప్పుడు వరకు ఎందుకు రాలేదంటావు అమ్మా?
కమ్యూనికేషన్ సరిగ్గా లేక మాకు తెలియదు సార్ అప్పుడు.
అది ఇష్టమైన పెళ్ళేనా అతనికి?
6 నెలలు మీ ఇద్దరు ఒకే రూమ్ లో పడుకునే వాళ్ళ? పోనీ పడుకోవడం పడుకునేవాళ్ళు,
ఒకే రూమ్‌లో పడుకున్నాం.
కానీ దగ్గరికి వచ్చేవాడు కాదు.
ఒక్కటే బెడ్ పైన ఉండేవాళ్ళం. కానీ
నువ్వు దగ్గరికి వెళ్ళినా కూడా దూరం పెట్టేవాడు.
అది లేట్ నైట్ వచ్చేటోడు. నేను పండుకున్న తర్వాత వచ్చేవాడు.
ఇప్పుడు వర్క్ వైజ్ బాగా ఇన్వాల్వ్డ్. ఎప్పుడైతే వీళ్ళు వచ్చి చెప్పారో అప్పుడు దగ్గరికి వచ్చాడు. పద్ధతిగానే వచ్చాడు అప్పుడు?
పద్ధతిగా అంటే ఇంకా లేదు సార్ అట్లా.
అంటే
అతని ఇన్వాల్వ్మెంట్ కన్నా నా ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండేది.
ఓ, నిన్నే యాక్టివ్ పార్ట్ తీసుకోమని చెప్పేవాడు.
యాక్టివ్ పార్ట్ తీసుకునేవాడు. నేను మోటివేషన్ చేయడం అంతా నాదే ఉండేది.
నీకు నచ్చకుండానమ్మా? నీకు నచ్చకపోయినా?
ఆ రెండు రకంగా. ఇంకా అతను ఓకే అయిపోతే పక్కకు జరిపేవాడు. అలా ఉండేది మేడం.
తర్వాత ఇదే కంటిన్యూ అవుతుందని ఒకసారి స్ట్రేట్ ఫార్వర్డ్గా అడిగాను, నువ్వు ఇట్లా కంటిన్యూ అయితే కాదు, నాకు హ్యాండ్స్ పెయిన్ అవుతున్నాయి, నాకు అట్లా ఇష్టం కూడా లేదు అంటే నాకు అట్లా ఇష్టం లేదు, నాకు ఇట్లనే ఇష్టం, ఉంటే ఉండు లేదంటే లేదు, లేదంటే మొత్తానికి దూరంగా ఉండు అని అన్నాడు.
ఓకే.
అలా నేను నాకు ఇష్టం లేక నేను దూరంగా ఉన్నాను. ఉన్నసరికి నీకు ఎవరో ఉన్నారా, నీకు ఎవరైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా అని అట్లా టార్చర్ పెట్టాడు.
ఓర్ని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.